ప్రస్తుతం మనము ammapalli సీతారామచంద్ర స్వామి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇది హైదరాబాద్ సమీపంలోని shamshabad మండలంలో ఉన్న పురాతనమైన దేవాలయం. దీన్ని 13వ శతాబ్దంలో వెంగి చాళుక్యులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్టు పురాణాలు చెప్తున్నాయి. సీతమ్మ వారు కొలువై ఉండడం వల్ల ఈ ఊరికి ammapalli అనే పేరు కూడా వచ్చింది. ఇది దీని history. Hi guys, welcome to our channel. Sita Ramachandra వారి టెంపుల్లో ఉన్నాము. ఇది హైదరాబాద్ నుంచి shamshabad సమీపంలోని ammapalli అనే విలేజ్లో ఉంది. బోయిన్పల్లి నుంచి ఈ గ్రామానికి గంటన్నర టైం పట్టింది, 36 కిలోమీటర్స్ అరౌండ్. చూడండి, టెంపుల్ చూపిస్తాను ఇప్పుడు. ఫోటో కూడా రామలింగేశ్వర స్వామి దేవస్థానము. మొత్తం ఫోటోషూట్సే ఉన్నాయి కదా ఇక్కడ. మీరు ఎక్కడ చూసినా ఫోటోషూట్ చేస్తున్నారు చూడండి. చాలా రాతి మండపం ఉంటుంది టెంపుల్ ఇది కదా. ఓపెన్ లేదు కదా టెంపుల్. టెంపుల్కి ఎదురుగా రైట్ సైడ్లో కోనేరు ఉంటుంది. ఎక్కడ చూసినా చూడండి, ఎక్కడ చూసినా ఫోటోషూట్స్ ఫేమస్ అనమాట. డ్రోన్ కూడా ఎగరేస్తుంది చూడు, డ్రోన్. pre wedding shoots అని, పెళ్ళికి ముందు ఫోటోషూట్స్ అని మొత్తం ఇక్కడనే ఉన్నాయి చూడండి. లొకేషన్ అయితే చాలా బాగుంది. వచ్చినారు. మనం కోనేరు నుంచి ఇక్కడ సైడ్ నుంచి వెళ్దాము. ఇక్కడ ఎక్కడ చూసినా ఫోటోషూట్స్ ఎక్కువ ఉన్నాయి చూడండి. చాలా సినిమాలు కూడా షూటింగ్ జరిగినాయి ఇక్కడ, తెలుగు సినిమాలు. ఎట్లా బాగుంది కదా. ఇలా అడ్డం వస్తుంది. ఇట్లా కిందికి వెళ్దామా? దిగనీకి వస్తుంది కదా, ఛాన్స్ ఉందా? అనువనువున ఫోటోషూట్స్.
పైన వెళ్తుందా? టెంపుల్ లోపల ఫోటోషూట్ అనేది ఎలా లేదు, అందుకని ఇక్కడ విచ్చలవిడిగా ఫోటో దిగేస్తున్నారు. పద పద పద. ఇక్కడ చూసుకుంటే సొరంగ మార్గం కూడా ఉంది, పైకి క్లోజ్ ఉంది. వెళ్తావా నువ్వు లోపలికి?
ఆడ క్లోజ్ అంటే ఏడబోతున్నా.
ఫొటోసా? ఇంకెప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు ఒకసారి తెలిసిందిగా. కెమెరా DSLR ఉండే, దాంతో పట్టుకొస్తే ఇంకా బాగా వస్తుంది కెమెరా.
తీసుకుంటా వాటిని.
కోనేరు చూసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్తున్నాం దర్శనానికి. 4 అవుతుంది టైము. Back to temple.
కెమెరా
ఈ టెంపుల్కి ఎదురుగా ఇక్కడ సైడు కళ్యాణ మండపం కూడా ఉంది. ఎవరైనా పెళ్లి చేసుకోవాలనుకుంటే పెళ్లి చేసుకోవచ్చు ఇక్కడికి వచ్చి.
ఇక్కడనే చేసుకుంటాను.
కళ్యాణ మండపానికి వెళ్దాం ఇప్పుడు మనం. పై ఇది ఆపోజిట్లో ఏముంది, కదా ఉంది కట్టడం. ఇక్కడ పూల చెట్లు ఉన్నాయి కదా. లొకేషన్ కనిపిస్తుంది కదా, 30 అడుగుల గుడి గోపురము, మెయిన్ గోపురం ఇది. ఇంకోటి ప్రతి ఆదివారం రోజున మధ్యాహ్నం 1 గంటల వరకు అన్నదానం జరుగుతుంది అటు ఇక్కడ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
ఏం తీసుకుంటావు? ఎంత కూడా లడ్డు? 20 రూపీస్ లడ్డు.
రెండు తీసుకున్నా.
రెండు తీసుకో సరిపోతుంది.
రెండు.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ దేవాలయం బయట ఫోటోషూట్, ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఏదైనా షూట్స్ చేసుకోవాలనుకుంటే 3000 రూపాయలు మనము దేవాలయానికి చెల్లించి రసీదు తీసుకోవాల్సి ఉంటుంది.
టెంపుల్ దర్శనం ఇప్పుడే అయిపోయింది. ప్రసాదం కూడా లడ్డూలు తీసుకున్నాం రెండు. పులిహోర అయిపోయింది, పులిహోర కూడా తీసుకుంటుంటుంది. ఇంకోటి ఏంటంటే టెంపుల్కి సంబంధించిన timings అనేవి నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. జాతకాలు కూడా చెప్తారు, కావాలని చెప్పించుకోండి. చిరక చూసాం. హాయ్ బోలో. ప్రశాంతతతో కూడిన వాతావరణం ఉంటుంది టెంపుల్ని. అసలు ఇక్కడికి వచ్చిన టైమింగే తెలియదు. మేము వచ్చి గంట సేపు అయినా కూడా అంత తొందరగా అయిపోయిందంటే టైమింగ్ అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే ఒకసారి విజిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే మీ pre wedding shoot, photo shoot చేసుకోవాలంటే కూడా మంచి లొకేషన్ ఇది. ఈ టెంపుల్ ఆవరణలోని శివాలయము. ఇప్పుడు మీరు చూస్తుంది శివాలయము, ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ చూడండి, దేవుడికి సంబంధించిన కొబ్బరికాయలు ఎండబెడుతుంటే చట్నీ చేస్తారేమో నాకు తెలిసి. అన్నదానంలో చాలా కొబ్బరికాయలు ఉన్నాయి ఇక్కడ. టెంపుల్ రైట్ సైడే ఇక్కడ కళ్యాణ మండపం ఉంటుంది, శ్రీరామచంద్ర స్వామి కళ్యాణ మండపం.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
ఒంటనేగా
ఇదేంది కెమెరాలు పెట్టారు?
హనుమంతుడి వాహనం ఉంటే.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays.